हुकुम, टाइगर का हुकुम।
జోహార్ జ్యోతిబా పూలే గారు, జ్యోతిబా పూలే గారు, జోహార్ జ్యోతిబా పూలే గారు, అమర హై జ్యోతిబా పూలే గారు, అమర హై జ్యోతిబా పూలే గారు, సాధిద్దాం పూలే గారి ఆశయాలను,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, అమర హై, అమర హై, అమర హై, అమర హై. సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు పూజ్యులు, పెద్దలు, దివంగత మహానేత, బీసీల ఆశాజ్యోతి డాక్టర్ జ్యోతిబా పూలే గారి 199వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పూలే గారి ఆశయ సాధన కోసం, అదేవిధంగా బీసీల కులగణన ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ యావత్ భారతదేశం మొత్తం బీసీలందరికీ కులగణన చేయాలనే ఒకే ఒక దీంతో తెలంగాణలో కూడా బీసీల అధ్యయనం జరిగింది, కులగణన కూడా కంప్లీట్ కావడం జరిగింది. ఏదైతే బాబా పూలే గారు ఏ రకమైతే బీసీల అభ్యున్నతి కోసం, ఏదైతే విద్య ఉద్యోగాల కోసం మహనీయులైనటువంటి పెద్దల జ్యోతిబా గారి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ శుభ సందర్భాన అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.